హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించినటువంటి ఒక నీతి పద్యం మీకోసం. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా, లలిత సుగుణజాల తెలుగు బాల, లలిత సుగుణజాల తెలుగు బాల. దీని భావం ఏమంటే, దేశ సేవ కంటే దేవతార్చన లేదు, దేశానికి సేవ చేయడం కంటే మించిన దైవ పూజ లేదని, స్వార్థపరత కంటే చావు లేదు, మనిషికి స్వార్థం ఉండకూడదు, స్వార్థాన్ని మించిన చావు మరొకటి లేదని, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా, ఇతరుల పట్ల జాలి, దయా, కరుణ కలిగి ఉండాలి, ఆపదలో ఆదుకోవాలి, ఇవి స్వర్గంతో సమానమని కవిగారి యొక్క అభిప్రాయం. ప్రతి మానవుడు ఇలా ప్రవర్తించాలని ఆయన తెలియజేయడం జరిగింది. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.